సరే సరే.
భయం రాలేదంటే కండకావరము ఏ మృదులకు సాటి మరెవరూ లేరు.
అయ్యో
భూమి మీద నివసించే జంతువుల నుంచి గాలిలో ఎగిరే పక్షుల దాకా నన్ను చూసి గజగజలాడుతాయి.
అబ్బా, ఇందాక నుంచి ఇలా జారిపోతుంది.
ఛీ, ఎలా నిలబడుతుంది?
ఏ మృదులే కపోతమా
ఇంతకంటే మంచి వేషం దొరకలేదా నీకు?
రాలేదంటే.
రేయ్, నేను ఇప్పుడు వస్తాను రా.
ఇవి పెట్టుకుంటే బయట నిలబడుతుందా?
అయ్యో సిగ్గు లేకపోతే సరే. మొహం చూడు మొహం.
విమలా, విమలా పిలుస్తుంటే వెళ్ళిపోతావేంటి?
మొదటిసారిగా ప్రేమ అంటే తెలిసింది ఆ రోజుల్లోనే. విమల మీద నేను పెంచుకున్న అభిమానం పేరు ప్రేమని అప్పుడు నాకు తెలియదు. జీవితంలో ఎప్పుడు సంతోషమే ఉండదని, బాధ కలిగించే సంఘటనలు కూడా ఎదురవుతాయని నాకు మొదటిసారిగా తెలిసింది అప్పుడే. ఆ రోజు tenth క్లాస్ పరీక్షలు అయిపోయిన చివరి రోజు.
విమలా, అందరూ ఎవరికి కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకెళ్తున్నారు. నీకేం కావాలో చెప్పు, ఇస్తాను.
నాకు నీ నవ్వు కావాలి, ఇస్తావా? అడిగిన వెంటనే ఇచ్చావే. అవును, నీకేం కావాలి?
నేనే తీసుకుంటాలే, నేను చెప్పను.
ఏంటిది? సరే తీసుకో.
Smile please.
ఏంట్రా అందరూ అలా బిగుసుకుపోయారు? నవ్వడానికి ఏమన్నా చూకేయాలా?
అక్కర్లేదండి, మీరు బాంబు వదిలితే చాలు.
ఓకే.
ప్రియా, నువ్వు కూడా ఆటోగ్రాఫ్ పెట్టవే.
నేను పెట్టేశాను.
Thank you, thank you. Okay, bye Shanti, bye Priya.
Bye
Bye. ఏ విమల, సీను వస్తున్నాడే.
ఇప్పుడే వస్తానే.
అలాగే వెళ్ళు.
ఏం విమలా, వచ్చే సంవత్సరం నువ్వు కాలేజీలో జాయిన్ అవుతున్నావు కదా?
లేదు సీను, మా నాన్న ఒప్పుకోడు. టెన్త్ చదివించడమే గొప్ప, ఆడపిల్లకి పై చదువులు ఎందుకని మానిపించేస్తాడు. వచ్చే ఏడాది నువ్వేదో కాలేజీలో జాయిన్ అవుతావు, నన్ను మాత్రం ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తారు. ఏడుకు సీను.
నువ్వు మాత్రం చేస్తుంది ఏంటి?
ఏ విమల, మేము వెళ్తున్నామే.
నేను వస్తా ఉండండి. వెళ్ళొస్తా సీను.
ఏ నీ జడకుచ్చులేవి?
చెప్పు, తీస్తావా ఇంకోసారి జేబులోంచి డబ్బులు తీస్తావా? చెప్పురా, చెప్పు, తీస్తావా ఇంకోసారి జేబులోంచి డబ్బులు? చెప్పు, చెప్పు. అమ్మ అమ్మకు చెప్తావా? అమ్మకు చెప్పడం ఏంట్రా నువ్వు? చెప్తావా జేబులోంచి డబ్బులు తీస్తావా?
ఒకటి ఒకటికి రెండుకి ఒకటికి రెండుకి మూడు పెడతావరా? అశోక్ అంటే ఏమన్నా?
చెప్పు, ఇంకోసారి తీస్తావా? చెప్పురా, జేబులోంచి డబ్బులు తీరని చెప్పు, చెప్పు. అమ్మకి చెప్తావా? అమ్మ అమ్మి అమ్మకి చెప్తే నాకేమొద్దురా? అమ్మకి చెప్తే మీ అమ్మ ఏం చేస్తుంది? అబద్ధాలు చెప్తారు నువ్వు. అబద్ధం.
ఎందుకలా పిల్లవాడిని కొడుతున్నావు?
నా కొడుకు నా ఇష్టం, నువ్వెవడు?
ఫ్రెండ్ని.
ఫ్రెండ్వా? ఏరా, నీకు అంత పెద్ద ఫ్రెండా? అంత పెద్ద ఫ్రెండారా? అంత పెద్ద ఫ్రెండ్ అంటే సీరంటే
నీ ఫ్రెండ్ సీన్ని వీరాసులో విమల కోసం బ్రిడ్జి మీద బీటేసిన శ్రీని గాని రా.
సీను. ఒరే సీనా, ఎలా ఉన్నావురా? ఎంతకాలం అయితే నిన్ను చూసి.
సరే గాని ఎందుకు కొడుతున్నావు?
ఎదవా, నా జేబులో డబ్బులు తప్పేసి బయట జీళ్ళు కొనుక్కొని తింటున్నాడు రా.
అన్ని నీకేదో పోలికలే.
గట్టిగా అరవక, మావిడి ఉంటది. దా లోపల రా. కార్డు చాలా బాగుందిరా. అమ్మాయి ఎలా ఉంటుంది? బానే ఉండి ఉంటుందిలే. నీ సెలక్షన్ సూపర్ కదా.
రేయ్, పెళ్లికి నీ ఫ్యామిలీతో పాటు తప్పకుండా రావాలి రోయ్.
అరే నువ్వు ఇంత దూరం వచ్చి పిలిచాక తప్పకుండా వస్తావురా. రేయ్ నువ్వు కిందకెళ్ళు, అమ్మ నీకు వేరే పెడుతుంది.
ఉన్నాయన్నీ ఆమె ఈయనకే పెట్టింది.
రే మొత్తం నువ్వే తినే. వెళ్ళు వెళ్ళు. మరి సుబ్బు, మన ఫ్రెండ్స్ అందరూ ఏం చేస్తున్నారా?
అందరూ తలో దిక్కు వెళ్ళిపోయారా, ఎప్పుడో గాని కలవరు.
ప్రసాద్ గాడు, భాస్కర్, సీను, వాసు, రవి, నానిగాడు, సరస్వతి టీచర్, నారాయణ మాస్టారు, వీళ్ళందరినీ పెళ్లికి పిలవాలరా.
వీళ్ళందరూ నీకు భలే గుర్తున్నారా?
అసలు మర్చిపోతే కదరా.
విమల కూడా గుర్తుంది కదూ?
అందరికంటే ఎక్కువగా. తర్వాత ఎప్పుడే కనిపించిందిరా?
ఓసారి ఎప్పుడో వాళ్ళ ఆయనతో కనిపించింది.
ఇప్పుడు ఎక్కడ ఉంటుంది?
ద్వారపుల్లో.
ద్వారపూడి. అరే సుబ్బు, అసలు ఏమీ మారలేదురా ఇక్కడ, అలాగే ఉంది మొత్తం.
పల్లెటూరులోంచి వచ్చినోడు ఫ్లైట్ ఎక్కి తిరగాలనుకుంటాడు, సిటీ నుంచి వచ్చి నువ్వు గుర్రబండి ఎక్కి తిరుగుతున్నావు. సరిపోయిందిరా.
ఏమోరా, మళ్ళీ గుర్రబళ్ళు ఎక్కే అదృష్టం ఎప్పటి కలుగుతుందో.
యా
కొన్ని రోజులు పోతే ఒకప్పుడు గుర్రబళ్ళు ఉండేవి అని చరిత్ర పుస్తకాల్లో చదువుకోవాల్సి వస్తుంది.
ఒరే మన నారాయణ మాస్టర్ రా.
నారాయణ మాస్టర్ అవునరా.
అదేరా మన బాబులు మాస్టారు. ఆపు,
నమస్కారం మాస్టారు.
నమస్కారం మాస్టరు.
ఎవరు గుర్తుపట్టాలా?
నేను సీన్ అండి, వీడు సుబ్బారావు. మీ దగ్గర మేము టెన్త్ దాకా చదివామండి.
ఓహో అలాగా, సంతోషం, శుభం. వయసు అయిపోయింది కదా, గుర్తుకు రావట్లా. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
నేను హైదరాబాద్ లో యాడ్ ఏజెన్సీలో పనిచేస్తున్నానండి. వీడు రాజమండ్రి దగ్గర హ్యాపీగా వ్యాపారం చేసుకుంటున్నాడు.
ఆయ్
శుభం, సెటిల్ అయ్యారన్నమాట.
ఆయ్ ఆయ్
నాకు పెళ్లి కుదిరింది మాస్టారు. ఇలా రోడ్డు మీద ఆపి శుభలాగిస్తున్నానని తప్పుగా అనుకోవద్దు.
లే లే లే, కళ్యాణమస్తు. ఇంకా నన్ను గుర్తు పెట్టుకుని వచ్చి పిలిచావే, అది చాలు.
అదేంటండి, మన సుబ్బారావు మిమ్మల్ని దగ్గర నుండి తీసుకొస్తాడండి.
ఆయ్.
మేము వస్తామండి, నన్ను ఆశీర్వదించండి.
అలా కళ్యాణమస్తు. వీడే వీడే.
ఈ రోజు ముద్దపప్పేసుకొని తిన్నాను, అందుకనే.
వీళ్ళే అంటారా?
ఇదేరా. ఏమండి విమల గారు ఉన్నారండి?
ఎవరు
విమలేనా అండి?
ఎవరంటుంటే
విమల గారా? విమల్లాగుంది. విమలే.
ఎవరండి? విమల నేనే. ఏం పని మీద వచ్చారు?
నేను మిమ్మల్ని సీన్ని, సారీ నేనండి సీన్ని. మనం టెన్త్ కలిసి చదివాము.
ఆ అవును, నువ్వు సీను కదూ? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి. రారా లోపలికి రా. తీసుకో.
ఒరే నిన్ను గుర్తుపట్టింది కానీ నన్ను గుర్తుపట్టలేదురా.
అన్నట్టు ఇటు సుబ్బు గుర్తుపట్టలేదా? ఈడు మందు కూడా టెన్త్ చదివాడు.
సుబ్బారావు, కూర్చోండి కూర్చోండి. ఇన్నేళ్ళైనా నన్ను బాగానే గుర్తుపెట్టుకున్నావు సీను. అయ్యో మర్చిపోయాను, మంచినీళ్ళు తెస్తాను.
మీరు విమల పిల్లలారా?
అవును, నేను నాలుగు, వీడు రెండు, తనేం చదవట్లే.
ఏం చదువుతున్నారు? ఏం చదవట్లేదా? చిక్కిడిలి చిక్కిడి కన్నా కుచుకుబు. Thank you.
నిజంగా నేను నమ్మలేకపోతున్నాను సీను, ఎంత మారిపోయావో. ఎక్కడుంటున్నావు?
హైదరాబాద్లో ఉంటున్నాను. అవును, నువ్వేంటిలా?
నాకేంటి, నేను బానే ఉన్నానుగా. ఇదిగో చూడు, ముగ్గురు పిల్లలు, ఇంతకంటే ఏం కావాలి? అదిగో మా ఆయన మాటల్లోనే వచ్చేశారు.
ఎవరో?
వీళ్ళు నాతో పదో తరగతి చదివారండి. ఇతను సీను, ఇతను సుబ్బు.
నమస్కారం అండి, కూర్చోండి.
నమస్కారం.
అవును, వాళ్ళకి తినడానికి ఏమన్నా పెట్టావా?
అది ఎండలో వచ్చారుగా, ఏదన్నా కూల్ డ్రింక్స్ పట్టరండి.
మీరు మాట్లాడుతూ ఉండండి, నువ్వు వంటకి ఏర్పాటు చేయి, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే
తెస్తాలేరా, నువ్వు ఉండు.
కూర్చోండి. సీను, భోంచేసి మరీ వెళ్ళాలి.
ఇప్పుడు భోజనం
ఐదు నిమిషాలు వచ్చేస్తాను.
ఎరా నాన్న?
నీ పేరేంటి?
సీను.
నా పేరు కూడా సీను.
పెర్రా,
వెంకటేశ్వరరావు.
ప్రతి ఊర్లోనూ పది మంది సీన్లు, పది మంది వెంకటేశ్వరరావులు ఉంటారు. అంత ఫీల్ అవసరం లేదు.
హైదరాబాద్ లో పెళ్ళి అంటున్నారు, అంత దూరం రావాలంటే ఇబ్బందే.
అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ హైదరాబాద్ రాలేదు.
మీరు పెళ్లికి రావడానికి సుబ్బారావు అన్ని ఏర్పాట్లు చేస్తాడండి.
కోతల సమయం కదా, అందుకని.
ఆడింత దూరం వచ్చి కార్డిచ్చినప్పుడు పెళ్లికి రాకుంటే బాగోదు కదండి.
మీరు పిల్లలతో పెళ్లికి వస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది.
ఇప్పుడు నేను వెళ్తుంది కేరళకి. మా నాన్న పోస్ట్ మాస్టర్ అవటం వల్ల ఎప్పుడూ ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండేవి. నా కాలేజ్ జీవితం అంతా కేరళలోనే గడిచింది. కొత్త ఊరు, కొత్త భాష, కొత్త ఆచారాలు, కొత్త సంప్రదాయాలు. విమలను మర్చిపోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను. తనను మర్చిపోయేలా చేసింది ప్రేమంటే ఏంటో నాకు తెలిసింది ఈ కేరళలోనే.
നമസ്കാരം സാർ.
నమస్కారం.
ഞാൻ ഇവിടുത്തെ പോസ്റ്റ്മാനാ, ഗോവിന്ദൻകുട്ടി. ഞാൻ സാറിനെ സ്വീകരിക്കാൻ വേണ്ടി വന്നതാ. അത് വേറെ വെള്ളത്തിൽ കൊണ്ടുവാ, നമുക്ക് പോവാം സാർ.
మన ఊళ్ళో పేట నుంచి ఇంకో పేటకి వెళ్తాను సిటీ బస్సులు ఎక్కుతాం కదా, అలా ఇక్కడ పడవాలన్నమాట.
కాకపోతే అక్కడికి ఇక్కడికి ఒకటే తేడా, అక్కడ రన్నింగ్ లో బస్సులు ఎక్కొచ్చు, ఇక్కడ రన్నింగ్ లో పడవలు ఎక్కలేము. మెల్లిగా మెల్లిగా.
ആ, പതുക്കെ പതുക്കെ.